సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. 2025 ఆగస్టు మాసంలో 12 రాసుల వారికి, మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాసుల వారికి ఈ 2025 ఆగస్టు మాసంలో మాస ఫలితాలు. ఈ 2025 ఆగస్టు మాసం చాలా ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజున ఆగస్టు మాసం ప్రారంభమవుతుంది. భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం పూర్తవుతుంది. ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు, మూడవ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, ఇంకా ఆగస్టు మాసంలో మంగళ గౌరీ వ్రతాలు, రాఖీ పండుగ అనగా రక్షాబంధనం, ఈ ఆషాఢ మాసంలో అనగా శ్రావణ పౌర్ణమి రోజున వచ్చేటువంటి ఆ రాఖీ పండుగ అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి గుర్తుగా చేసుకునే పర్వదినం. ఇక నాగపంచమి, నాగదోషాల పరిహారానికి భక్తులు నిర్వహించేటువంటి పవిత్రమైన దినం. శ్రీకృష్ణాష్టమి, కృష్ణ భక్తులు ఎంతో ఇష్టంగా చేసుకునేటువంటి ఆ బాలకృష్ణుని యొక్క పండుగ. వినాయక చవితి, తెలుగు పండగలకు తెలుగు సంవత్సరంలో తొలి పండుగ, అగ్రతాంబూలం ఇచ్చేటువంటి వినాయక స్వామి పండుగ. ఎన్నో పర్వదినాలు, ఎన్నో పవిత్రమైనటువంటి దినాలను సంతరించుకున్నటువంటిది ఈ ఆగస్టు మాసం. ఇక ఈ ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులను గల పరిశీలిస్తే సూర్య భగవానుడు, సింహరాశ్యాధిపతి అయినటువంటి ఈ గ్రహరాజు సూర్య భగవానుడు ఆగస్టు నెల 16 వరకు కర్కాటక రాశిలో సంచరించి 16 తర్వాత అనగా ఆగస్టు 16 తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజగ్రహం కన్యారాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా తమ యొక్క సంచారాన్ని కొనసాగుతుంది. అలాగే బుధుడు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు. ఇక దేవగురువు బృహస్పతి అయినటువంటి గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఆగస్టు మాసమంతా కొనసాగిస్తాడు. రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుల వారు అనగా శుక్రుడు 20వ తేదీ వరకు మిథున రాశిలో, ఆ తర్వాత కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. శని భగవానుడు యథావిధిగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రాహువు కుంభరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. కేతువు సింహరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈ 2025 ఆగస్టు మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయి. 2025 ఆగస్టు మాసంలో కన్యారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యారాశి వారికి 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఆగస్టు 16 వరకు లాభములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు. నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులకు కానీ అవకాశం ఉంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా లాభములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కష్టపడి నిబద్ధతతో బాధ్యతాయుతంగా పనిచేసి అధిక లాభాలను అందుకుంటారు.
ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు August 20 తర్వాత లాభంలోకి రావడం వల్ల కర్కాటక రాశిలోకి ఆగస్టు నెల చివరిలో అనగా 20వ తారీఖు తర్వాత మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో కుటుంబ సౌఖ్యాన్ని అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. షష్టమ భావంలో కుంభరాశిలో రాహు సంచారం వల్ల ధైర్యంగా కొన్ని కార్యక్రమాలు చేస్తారు, విజయాలను అందుకుంటారు. విదేశీ వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉన్నాయి. మరి 2025 ఆగస్టు మాసంలో కన్యారాశి వారికి ఆగస్టు వరకు సూర్య భగవానుడు, 20 తర్వాత శుక్రుడు, నెలంతా బుధుడు, నెలంతా రాహువు సానుకూలంగా సంచరిస్తూ సుఫలితాలను అందిస్తున్నారు. అయితే 2025 ఆగస్టు మాసంలో కన్యారాశి వారికి తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో కన్యారాశిలో సంచరించడం వల్ల కొంతమంది జన సహకార లోపం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. వాహన ప్రమాదాలు కానీ లేకపోతే ఆపరేషన్ లాంటి అనారోగ్య సమస్యలు కానీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. భూవాహన సమస్యలు వెంటాడుతాయి, జన సంబంధాలు చెడిపోతాయి. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా దశమములో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల పనిభారం పెరుగుతుంది, కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది, జన సంబంధాలు చెడిపోతాయి, విద్యా విషయాలలో అనుకున్నంతగా ఫలితాలు రాకుండా అవమానాలు పాల్గొతారు. పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా సప్తమంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. సంతానం విషయంలో మనస్పర్ధలు, సంతానం వల్ల కష్టాలు, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, జనాలతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. వ్యయములో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. మీ జీవితంలో వెంటాడేటువంటి నిరాశ, మీ తప్పిదాలు అశాంతిని కలిగిస్తాయి. మరి 2025 ఆగస్టు మాసంలో కన్యారాశి వారు వ్యయములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన, కొన్ని ఉలవలను ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. సప్తమ శని దోషం నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామి దర్శనం, తమలపాకుల పూజ, సుందరకాండ పారాయణం చేసుకోండి. దశమ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం, గురుచరిత్ర పారాయణం, పసుపు వర్ణపు పండును దానం చేయడం వల్ల సుఫలితాలు అందుకోండి. జన్మరాశిలో కుజుడు సంచరిస్తున్నాడు. నిత్యం సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, సుబ్రహ్మణ్యాష్టక పారాయణం, మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, కందిపప్పు దానం చేయడం వల్ల కాస్త ప్రశాంతంగా సంతోషంగా ఉండగలుగుతారు.